డెబ్బై నాలుగవ రాజ్యాంగ సవరణ చట్టం మున్సిపాలిటీ మరియు పట్టణ ప్రాంతాల అభివృద్ధి కోసం ఏర్పాటు చేయడం జరిగింది. దీని రాజ్యాంగంలో నా తొమ్మిదవ భాగంలో పన్నెండవ షెడ్యూల్లో ఏర్పాటు చేయడం అనేది జరిగింది. అయితే దీని ద్వారా ఏముందంటే పట్టణ ప్రాంతాల యొక్క అభివృద్ధి కోసం దీన్ని ముఖ్యంగా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క పట్టణ ప్రాంతాల యొక్క వ్యవస్థను, మున్సిపాలిటీ వ్యవస్థను అభివృద్ధి చేయడం కోసం డెబ్బై నాలుగవ రాజ్యాంగ సవరణను పంతొమ్మిది వందల తొంభై రెండులో ఏర్పాటు చేస్తే పార్లమెంట్ లోని ఉభయ సభ సభ్యులు పంతొమ్మిది వందల తొంభై మూడు జూలై ఒకటవ తారీఖున తారీఖున ఆమోదించడం అనేది జరిగింది. ఈ డెబ్బై నాలుగవ రాజ్యాంగ సవరణ చట్టం మొత్తం పద్దెనిమిది రకాల అభివృద్ధి కార్యక్రమాలకు ప్రాధాన్యత ఇవ్వడం అనేది జరిగింది. డెబ్బై నాలుగవ రాజ్యాంగ సవరణ చట్టం యొక్క ముఖ్య అంశాలు చూసుకున్నట్లయితే మొదటిది వచ్చేసి పట్టణ స్థానిక ప్రభుత్వాల యొక్క కూర్పు. ఈ యొక్క పట్టణ స్థానిక ప్రభుత్వాన్ని మూడు రకాలుగా వర్గీకరించడం అనేది జరిగింది. ఏ విధంగా అయితే డెబ్బై మూడవ రాజ్యాంగ సవరణ చట్టాన్ని పరిషత్, జిల్లా పరిషత్ ఏ విధంగా అయితే ఏర్పాటు చేశామో ఈ యొక్క పట్టణ స్థానిక ప్రభుత్వాలను కూడా మూడు రకాలుగా వర్గీకరించడం అనేది జరిగింది. అందులో మొదటిది వచ్చేసి నగర పంచాయతీ. నగర పంచాయతీలో గ్రామీణ ప్రాంతాలు అనేవి రావడం జరుగుతుంది. రెండోది వచ్చేసి మున్సిపాలిటీ, దీనినే పురపాలక సంఘం అని కూడా అంటారు. ఇక్కడ మూడోది వచ్చేసి నగర పాలక సంస్థ. నగర పాలక సంస్థ అంటే పెద్ద పట్టణ సంస్థ అని అర్థం. దీని తర్వాత మున్సిపాలిటీ వ్యవస్థ యొక్క నిర్మాణం. మున్సిపాలిటీ వ్యవస్థను ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ యొక్క మున్సిపాలిటీ వ్యవస్థలో ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎమ్మెల్సీలు ముఖ్య బాధ్యత వహించడం అనేది జరుగుతుంది. దీని తర్వాత ఈ యొక్క మున్సిపాలిటీకి పోటీ చేసే వ్యక్తుల యొక్క రిజర్వేషన్లను చూసుకున్నట్లయితే ఇక్కడ ముఖ్యంగా ఎస్సీ ఎస్టీ వాళ్ళకి ప్రత్యేకమైన రిజర్వేషన్లు కల్పించడం అనేది జరుగుతుంది. అంటే ఎస్సీ ఎస్టీ వాళ్ళ రిజర్వేషన్ తర్వాత పోటీ చేసే వ్యక్తుల్లో ఒకటి బై మూడో వంతు మహిళలకు ప్రాధాన్యత కల్పిస్తారు. కొన్ని ప్రత్యేక చట్టాల ద్వారా బీసీ వాళ్ళకు కూడా రిజర్వేషన్ కల్పించడం అనేది జరుగుతుంది. మున్సిపాలిటీకి పోటీ చేసే వ్యక్తుల యొక్క కాల పరిమితి ఎంత ఉందంటే ఐదు సంవత్సరాలు అని చెప్పుకోవచ్చు. వీరి యొక్క అర్హతను చూసుకున్నట్లయితే ఖచ్చితంగా ఇరవై ఒక్క సంవత్సరాలు నిండి ఉండాలి. ఆ వ్యక్తి ఎక్కడైతే పోటీ చేస్తాడో ఆ ప్రాంత పరిధిలో ఆయన ఓటరు అయి ఉండాలి. ఆయనకు కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ రాష్ట్ర ప్రభుత్వం నుంచి కానీ ఆదాయం వచ్చే ఎలాంటి ప్రభుత్వ ఉద్యోగం ఉండి ఉండకూడదు. అంతేకాకుండా ఆయన పోటీ చేయాలి అంటే శాసనసభ ఏర్పాటు చేసిన అమౌంట్ ని ఖచ్చితంగా డిపాజిట్ అనేది చేయాలి. దీని తర్వాత ఈ యొక్క డెబ్బై నాలుగో రాజ్యాంగ సవరణ చట్టం దేని గురించి వివరిస్తుందంటే రాష్ట్ర ఆర్థిక సంఘం గురించి. అంటే గవర్నర్ యొక్క సిఫారసు మేరకు రాష్ట్ర ఆర్థిక సంఘంను ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ యొక్క రాష్ట్ర ఆర్థిక సంఘం ఏం చేసిందంటే పట్టణ ప్రాంతాలకు, నగర ప్రాంతాలకు ఆర్థిక పరమైన ద్రవ్యాన్ని పంచిపెట్టడం అనేది జరుగుతుంది. దాని తర్వాత రాష్ట్ర ఎన్నికల సంఘం, గవర్నర్ యొక్క సిఫారసు మేరకు రాష్ట్ర ఎన్నికల సంఘంను ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ రాష్ట్ర ఎన్నికల సంఘం మున్సిపాలిటీ వ్యవస్థలో అంటే పురపాలక సంస్థలకు గాని, నగరపాలక సంస్థలకు గాని, పట్టణ ప్రాంత సంస్థలకు గాని ఎన్నికలు బాధ్యతాయుతంగా చూసుకునే అధికారం ఎన్నికల సంఘం పైన ఆధారపడి ఉంటుంది. ఇక దాని తర్వాత వచ్చేసి మనకు జిల్లా ప్రణాళిక సంఘం. ఈ యొక్క ప్రణాళిక సంఘం ముఖ్య ఉద్దేశం ఏంటంటే పరిపాలనకు సంబంధించిన ప్రణాళికను ఏర్పాటు చేయడం. అంటే పట్టణ ప్రాంతాల మధ్య పరిపాలన ఏ విధంగా కొనసాగాలో ప్రణాళికను సిద్ధం చేయడం దీని యొక్క ముఖ్య ఉద్దేశం. అధికారాలు, విధులు. డెబ్బై నాలుగవ రాజ్యాంగ సవరణ చట్టం మొత్తం పద్దెనిమిది రకాల అధికారాలను ఏర్పాటు చేయడం అనేది జరిగింది. అందులో మొదటి చూసుకున్నట్లయితే పట్టణ ప్రణాళిక, అంటే పట్టణాన్ని పరిపాలించడానికి ఒక భవనాల నిర్మాణాలపై నియంత్రణ, అంటే ఇష్టానుసారంగా ఎలా పడితే అలా భవనాన్ని నిర్మించకుండా నియంత్రణ చేయడం. తర్వాత వచ్చేసి ఏంటంటే రోడ్లు, వంతెనల నిర్మాణం. పట్టణ ప్రాంతంలో కానీ నగర ప్రాంతంలో కానీ ప్రతి ఒక్కరికి అన్ని రకాల సౌకర్యాలు కల్పించడం కోసం అన్ని రకాల వంతెనలు, రోడ్లను కూడా నిర్మించాలి. తర్వాత వచ్చేసి గృహాలకు నీటి సౌకర్యం, నీటి బాధలు లేకుండా చూసుకునే బాధ్యత ఈ యొక్క మున్సిపాలిటీ పైన ఆధారపడి ఉంటుంది. నెక్స్ట్ అగ్నిమాపక వ్యవస్థ, అంటే పట్టణ వ్యవస్థలో కానీ నగరపాలక సంస్థల్లో కానీ పెద్ద పెద్ద భవనాలు, వంతెనలు, పెద్ద పెద్ద పరిశ్రమలు ఉంటాయి కాబట్టి వాటికి ఏదైనా జరిగితే సకాలంలో వెళ్ళి కాపాడడం కోసం ఏముండాలి? అగ్నిమాపక వ్యవస్థ అనేది ఉండాలి. నెక్స్ట్ వచ్చేసి పట్టణాల అడవుల సంరక్షణ, అంటే ప్రతి ఒక్కరు కూడా అడవుల సంరక్షణను ఏర్పాటు చేయాలి. అంటే అడవులను కాపాడుకోవడం ద్వారా ఏమవుతుందంటే మనకు పట్టణంలో స్వచ్ఛమైన నీరు, స్వచ్ఛమైన గాలి రావడానికి అవకాశం అనేది ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి మరుగుదొడ్ల నిర్మాణం, అంటే ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఉండడం కోసం ప్రతి ఒక్కరు కూడా మరుగుదొడ్లను నిర్మించుకొని వాడుకోవాలి. తర్వాత వచ్చేసి అంటే కోసం ఈ యొక్క తోటలు, పార్కులను ఏర్పాటు చేయడం. తర్వాత వచ్చేసి బలహీన వర్గాల వారికి, వికలాంగుల యొక్క అభివృద్ధికి కృషి చేయడం. తర్వాత వచ్చేసి విద్యా సాంస్కృతిక అభివృద్ధి, అంటే వెనుకబడిన వర్గాల వారిని మనం ఏ విధంగా ప్రోత్సహించాలి అంటే వాళ్ళకు విద్యా వైద్య సౌకర్యాలు కల్పించడం ద్వారా వాళ్ళు అభివృద్ధి చేయడానికి అవకాశం అనేది ఉంటుంది. నెక్స్ట్ శ్మశాన వాటికల సౌకర్యాలు, అంటే శ్మశాన వాటికలు నిర్మించడం ద్వారా ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు అనేవి ఉండవు. పశు జంతు సంరక్షణ, మనము మనము పశువధను చేయకుండా పశువులను కాపాడుకున్నట్లయితే మనకు పశు సంపద అనేది దొరకడం జరుగుతుంది. తర్వాత జనన మరణాల నమోదు, అంటే మనకు ఎన్నికల్లో భాగంగా కానీ లేదా జనాభా లెక్కింపుల్లో కానీ మనకు ఒక ప్రణాళిక కావాలి అంటే ఖచ్చితంగా నగరపాలక సంస్థలు కానీ, పురపాలక సంస్థలు కానీ, పట్టణ ప్రాంతాలు కానీ ఖచ్చితంగా జనన మరణ నమోదు అనేది ఏర్పాటు చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే మాంసం దుకాణం. నెక్స్ట్ వచ్చేసి వీధి దీపాలు, బస్ స్టాండ్లు ఏర్పాటు చేయడం. అంటే ప్రతి ఒక్క వీధికి కూడా దీపాలు ఏర్పాటు చేయాలి, బస్ స్టాండ్లు ఏర్పాటు చేయాలి. వీటితో పాటు డ్రైనేజీ వ్యవస్థను కూడా ఏర్పాటు చేయాలి. ఇంతే కాకుండా ఈ యొక్క మున్సిపాలిటీ వ్యవస్థలో వైద్య సౌకర్యాలు, హాస్టళ్లు, వసతి గృహాలను కూడా ఏర్పాటు చేయాలని చెప్పేసి ఈ యొక్క డెబ్బై నాలుగో రాజ్యాంగ సవరణ చట్టం వివరించడం అనేది జరిగింది.